అదే RTV app వార్తల్ని క్షణాల్లో చదివే అవకాశం ఉంటుంది. ఒక న్యూస్ పేపర్, ఒక టెలివిజన్ ఛానల్ మీ చేతుల్లో ఎప్పుడూ ఉంటాయి.
జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా UTMA ఆధ్వర్యంలో ప్రతి సంవత్సరం కూడా ఈ యొక్క మహిళా దినోత్సవం ఈ యొక్క కార్యక్రమాలు చేయడం జరుగుతుంది. అందులో భాగంగా సిద్దిపేటకు సంబంధించిన మహిళలు మనతో ఉన్నారు. చెప్పండి మేడం, అంటే ఈ మహిళా దినోత్సవం సందర్భంగా అంటే మహిళలకు ఒక స్ఫూర్తిగా మీరు ఎలా ఉండబోతున్నారు, భవిష్యత్ తరాలకు మీరు ఎట్లా ఉండబోతున్నారు?
ఈరోజు మనం జాతీయ మహిళా దినోత్సవాన్ని జరుపుకుంటున్నా ఉన్నాం. 2014వ సంవత్సరంలో మన స్వాతంత్ర సమరయోధురాలు, నాయకురాలు, రచయిత్రి అయినటువంటి సరోజినీ నాయుడు యొక్క గౌరవార్థం ఆమె యొక్క పుట్టినరోజును, జయంతిని మనకు భారత జాతీయ మహిళా దినోత్సవంగా మన భారత ప్రభుత్వం ప్రకటించడం జరిగింది. ఆ సందర్భాన్ని పురస్కరించుకొని UTMA ఉద్యోగ ఉపాధ్యాయుని తరుణి మహిళా అసోసియేషన్ యొక్క ఆధ్వర్యంలో అత్యంత ఘనంగా మనము గత సంవత్సరం నుంచి ఈ కార్యక్రమాన్ని జరుపుకోవడం ప్రారంభించినాం. భారతీయ మహిళ శక్తికి స్వరూపంగా ఉన్నటువంటి ప్రతి కార్యక్రమాన్ని కూడా ఏ కార్యక్రమం నిర్వహించినా అత్యంత శక్తివంతంగా, సమర్థవంతంగా తను నిర్వహించగలదు అని చెప్పి అనేక సర్వేలు కూడా చెప్పడం జరిగింది. మరి ఇంటర్నేషనల్ ఉమెన్స్ డేకి ఇచ్చినటువంటి ప్రాధాన్యత మన భారత ప్రభుత్వం కానీ, ఈ మన మిగతా రాష్ట్ర ప్రభుత్వాలు కానీ జాతీయ మహిళా దినోత్సవానికి ఇవ్వడం లేదు. మన స్వాభిమానం అనేది ముందుగా ఉండాల్సినటువంటి అవసరం ఉన్నది. మన స్వంతది మనం నిలబెట్టుకోకుండా ఎవరి కోసమో ఆరాటపడడం అది సరైనటువంటి విధానం కాదు. ముందుగా జాతీయ మహిళా దినోత్సవాన్ని ఘనంగా జరుపుకోవాలి. అదేవిధంగా భావితరాలకు ఈ భారత జాతీయ మహిళ యొక్క ఔన్నత్యాన్ని, గొప్పతనాన్ని, ఏ విధంగా ఆమె భారత సాంస్కృతిక ప్రతీక అయింది, ఏ విధంగా మన యొక్క పరంపరను ముందుకు తీసుకెళ్తున్నటువంటి అంశాలను మనందరం కూడా తెలియజేయాలంటే ఈ సందర్భాన్ని మనం వేదికగా చేసుకోవాలన్నటువంటి అవసరం ఉన్నది. మరి ఈ సందర్భంగా మేము ఖచ్చితంగా వచ్చేటువంటి సంవత్సరమైనా సరే ప్రభుత్వం ఒక్కసారిగా దృష్టి సారించాలని, మాకు ఈ సందర్భాన్ని పురస్కరించుకొని సెలవు కూడా ప్రకటించాలని చెప్పి కోరుకుంటున్నాం సార్.
అంటే మహిళలకు సంబంధించి దాడులు జరుగుతున్నాయి, ఆ దాడుల విషయంలో మీరు ఎలా చూస్తారు మేడం?
అందరికీ నమస్కారం. ఇందాక మీ అడిగిన అంశం మీకు ముందుగా జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా శుభాకాంక్షలు. ప్రతి ఇంట కూట్లె రవుతుంది మొదలట ఇంట్లో గెలిచి రచ్చగెలవాలట. కూట్లె రాయి తీయనోడు ఎట్ల రాయి తీస్తాడా అనో సామెత ఉంది మన telangana లో. దాడులు జరుగుతున్నాయంటే మొదలు ఇంట్లోనే అన్నా చెల్లెళ్ళు, అక్కా తమ్ముళ్ళు, అక్కా చెల్లెళ్ళు కొట్లాడినప్పుడు తల్లి తండ్రి వాళ్ళే ఒక ఇంటికి యజమానులుగా, ఇంటికి తల్లిదండ్రులే పెద్ద గురువులుగా మొదలు ఇంట ఒక భయం పెట్టి పెంచాలి. కొడుకైనా బిడ్డైనా ఎవరైనా. బిడ్డకు మాత్రం ఇందాకంటే వ్యవస్థలో ఆడపిల్ల మంచిగా చదువుకుంటుంది, తండ్రి ప్రోత్సాహం, అన్నదమ్ముల ప్రోత్సాహం ఉంది. ఇంతకు ముందులాగా వంటింటి పద్ధతులు లేవు, మహిళలు బయటకు వెళ్తున్నారు. ఇవాళ మేము కూడా ఉద్యోగాల పేరుతోనో వంట పరిశ్రమల పేరుతోనో చాలామంది ఒక అవేర్నెస్ వచ్చింది, బయటకు వస్తుండ్రు, అందరికీ అవగాహన ఉంది. కానీ దాడుల విషయంలో నీ కొడుకును 12ంటికి వచ్చినా అడగరు, బిడ్డను 12ంటికి వస్తే అడుగుతుండ్రు అనే ఒక అపోహ ఉన్నది. ఖచ్చితంగా అడుగుతారు, అడగాలి కూడా. ఎందుకంటే ఆడపిల్లలు ఇట్లా చెప్తే విమర్శించే వాళ్ళు ఉండొచ్చు, కానీ భగవంతుడు ప్రసాదించినటువంటి ఒక ప్రకృతి మాత, మరి అలాంటి మాతను మాతలాగా చూసే అవకాశం ఒక భాగ్యం ఉన్నప్పుడు దారిలో పోయే వాళ్ళైనా ఇంటికి వచ్చే వాళ్ళైనా నేను అన్నయ్య పోతే ఏమంటలేరు, నేను పోతే అంటుండ్రు అంటే మనం వేసుకునే బట్టలు, భారతదేశం మన ఆచార సాంప్రదాయాలకు మహిళలకు ఇలా ఉండాలి అని చెప్పి ఒక సిద్ధాంతాన్ని తీసుకొని వచ్చింది. అదే మనందరం అనుసరిస్తూ వస్తున్నాం కూడా. నేనేం చెప్తా అంటే ఇప్పుడు దాడులు ఎందుకు జరుగుతాయి అని అనడానికి చాలా కారణాలున్నాయి. మనం ధరించే దుస్తులు కావచ్చు, అట్లా అన్నప్పుడు ఏమంటారంటే వృద్ధుల మీద పసిపిల్లల మీద కూడా జరుగుతున్నాయి కదా, మరి వాటి సంగతి ఏంది అన్నప్పుడు రెండో అంశం మూడో అంశం వేరు. మొదటి అంశం మాత్రం మనం కొడుకుకు బిడ్డకు ఇద్దరికీ కూడా ఇంట్లో అరే నాన్న నీ చెల్లె వేరే కాదు, మంది బిడ్డ వేరే కాదు, ఏ ఆడపిల్ల అయినా ఒక్కటే, నువ్వు అందరు ఆడపిల్లల్ని నీ చెల్లెను నీ అమ్మను తల్లిని అమ్మమ్మని ఎట్లా చూస్తున్నావో అదే భావనతో చూడాలి బిడ్డ అని ప్రతి కొడుకుకు ప్రతి బిడ్డకు తల్లి అదే నేర్పుకుంటూ వస్తే 100% దాడులు నివారించవచ్చు. ఎందుకంటే ఆచార సంప్రదాయాలకు మనం విలువనిస్తున్నాం. నువ్వు 12ంటికి వచ్చినా ఏం లేదురా, ఏ రాత్రి సినిమాకు పోయినా ఏం లేదురా, వాడు మగపిల్లగాడు కాబట్టి ఎప్పుడొచ్చినా ఏం లేదు, ఎందుకంటే వానికి భయం లేదు కాబట్టి. ఆడపిల్లలు పోయినా వచ్చినా ఒక భయం ఉంది కాబట్టి మనమే ఒక పద్ధతి ఒక రీతి రివాయి నేర్పుకుంటూ బయటకు పంపితే మా అమ్మ ఏం చెప్పింది, ఈ ఆడపిల్ల కూడా నాలాగా మా అమ్మలాగా మా చెల్లెలాగా అనే భావన వాళ్ళకి కల్పిస్తే మన ఆ వేషధారణ, బట్టలు ధరించే విధానం ఇవి కనుక వీటిలో మార్పు కనుక వస్తే సమాజంలో ప్రతి ఒక్కరు ఆదరిస్తారు. ఇంకొకటి దాడులు జరిగినప్పుడు అమ్మాయిలు వీళ్ళకి చెప్తే ఏందో వాళ్ళకి చెప్తే ఏందో సెల్ ఫోన్ వరకే అంకితమవుతా అని కాకుండా ఆంటీలకు ఎవరికన్నా ఇంట్లో అమ్మమ్మలకు నానమ్మలకు పక్కింటి వాళ్ళకైనా సరే విషయాన్ని చెప్పి పంచుకొని ఇక్కడ వాళ్ళ స్కై is limit అన్న ఆడపిల్లలకి దాడులు జరగకుండా నివారించే వాళ్ళకు వాళ్ళు రక్షణగా ఉంటూ కరాటే లాంటి కొన్ని సెల్ఫ్ ప్రొటెక్షన్ కోర్సులు నేర్చుకుంటూ అమ్మ నాన్నలు కూడా అందుకు అనుమతిస్తూ నీకెందుకు బిడ్డ అని అనకుండా అన్నిట్లో ముందుకు దూసుకెళ్లే విధంగా సహకరించాలని ఈ అవకాశం ఇచ్చినందుకు మీరు అందరు ఇంతసేపు విన్నందుకు అందరికీ ధన్యవాదాలు.
అదే కాకుండా మహిళలు అన్ని రంగాల్లో ముందుకెళ్తున్నారు. ఇప్పుడు మెడికల్ స్టూడెంట్స్ సంబంధించి ఈరోజు పటాన్చెరులో చూసుకున్నట్టయితే ఆత్మహత్య చేసుకునేది, ఇలా ఆత్మస్థైర్యం కోల్పోవడం వల్ల ఏం చెప్తారు మహిళలకు?
మంచి ప్రశ్న అండి. ఇవాళ అందరినీ పట్టి పీడిస్తున్న సమస్య గర్భశోకాన్ని మించింది ఇంకొకటి లేదండి. ఎక్కడికి పోయినా ఏ తల్లి అయినా ఏ తండ్రి అయినా నా పిల్లలు నేను పడే కష్టాలు పడొద్దు, వాళ్ళందరూ ఆనందంగా బతకాలి అని కోరుకుంటారు. ఇవాళ పేజీలు తిప్పి మెమోలు చూస్తే 100 మార్కులు 100/100, 98/100 ఉంటున్నాయి. కానీ అరే బిడ్డ, గా సమస్య ఒక లెక్కనా బేట, ఆ సమస్యలకు పరిష్కార మార్గాలు బోర్డులు ఉన్నాయి. శతకోటి దరిద్రాలకు అనంత కోటి ఉపాయాలు నాన్న. ఆత్మహత్య చేసుకుంటే జీవితం మళ్ళా రాదు బిడ్డ, గంతెత్తు బిడ్డ మళ్ళీ దొరుకుతుందా? ఎన్ని నిర్భయ నుంచి, దిశ నుంచి, వరంగల్లో దాడుల నుంచి సిద్దిపేట దాకా, ఇవాళ పట్న చెరువు దాకా ఒక కన్నీటి పర్యంతమయ్యేటువంటి దుఃఖపూరితమైన వాతావరణం ఉంది. ఆత్మహత్యల్ని అసలు ఎవరు ఎంకరేజ్ చేయరండి. ఏ తల్లి అయినా 10 మంది బిడ్డలున్నా 11వ బిడ్డ నా బిడ్డ అనే కడుపుకు అద్దుకుంటే తప్ప ఆ బిడ్డ కళ్ళల్లో నీళ్ళు రావాలని కోరుకోరు. ఇవాళ చదువుకిచ్చే ప్రాధాన్యం, మార్కులకిచ్చే ప్రాధాన్యం, ప్రేమ వైఫల్యం, మార్కులలో చదువులో వెనుకంజ అని ఉన్నామని ఆ బాధలో ఆత్మహత్యల కంటే మా అమ్మా నాన్న ఉన్నారు, నా చుట్టుపక్కల ఉన్న సమాజం ఉన్నది, మీడియా ఉంది, ఆఫీస్ ఉన్నది, నా విద్యాలయం ఉన్నది, వైద్యాలయం ఉన్నది అని ఒక ధైర్యంతో అమ్మా నాన్నలతో, తోబుట్టువులతో, పక్కింటి వాళ్ళతో కనుక పిల్లల బాధల్ని పంచుకున్నట్టయితే చదువులో ఎంత ముందుగా రాణిస్తున్నారో బతుకుతాం, మేం బతుకుతాం, మా అమ్మ నాన్న పేరు నిలబెడతాం అని వాళ్ళు కనుక ఒక్క క్షణం ఆ ఆత్మహత్యకు ముందు కానీ ఒక్క క్షణం ఆలోచించుంటే రేపు భవిష్యత్తులో వాళ్ళంతా రాణించే అమ్మాయిలు ఎవరు ఉండరని నా అభిప్రాయం అండి.
అంటే జిల్లాకు సంబంధించి చూసుకున్నట్టయితే మున్సిపల్ ఒక చైర్మన్ గారు ఉన్నారు. చెప్పండి మేడం, అంటే మహిళలకు మీరు ఏం చెప్తారు? జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా మహిళలకు మీరు ఏం చెప్తారు?
అందరి మహిళలందరికీ శుభాకాంక్షలు. జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా మహిళలందరూ ముందుకొచ్చి మంచి ఇప్పుడు ప్రతి దాంట్లో ముందు ఉన్నారు. ఇంకా ప్రతి దానికి ఇంకా ముందొచ్చి మేమున్నాము అనేది రావాలని ఇంకా మహిళలందరినీ కోరుకుంటున్నాను. ఎప్పుడు కానీ మహిళలము అని వెనుక అడుగు వేయకుండా ప్రతి అడుగు ఇప్పుడు డాక్టర్లు కావచ్చు, ఇంకా ప్రతి ఒక్కరు అమ్మ నాన్న కూడా వాళ్ళకు సహకరించాలని వాళ్ళందరినీ కోరుకుంటున్నాను.
ఓకే ఓకే. అంటే యోగాకు సంబంధించి కావచ్చు, ప్రతి ఒక్క మహిళలు కూడా ఏదో రంగంలో స్థిరపడి ఉంటారు కాబట్టి యోగాలో కూడా మీరు ముఖ్య శిక్షకురాలుగా పనిచేస్తున్నారు. అటువంటి విషయంలో మహిళలు ఎట్లా ముందుకెళ్తున్నారు? వారికి మీరే జాతీయ మహిళా దినోత్సవం ద్వారా ఏం చెప్తారు మేడం మీరు?
ఫస్ట్ నా పేరు సంధ్య అండి. నేను ఒక యోగా ఇన్స్ట్రక్టర్గా వర్క్ చేస్తాను. జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు అందరికీ కూడా. మెయిన్గా ఈ మహిళా దినోత్సవం సందర్భంగా నేను చెప్పేది ఏంటి అంటే, మొదట ఆడవాళ్ళు ఎవ్వరు కూడా సెన్సిటివ్ మైండెడ్తో ఉండొద్దండి. చాలా స్ట్రెంగ్త్గా ఉండాలి. మేము ఎక్కడైనా ఏదైనా సాధించగలమనే బలం ఉండాలి. ఎక్కడ ఎన్ని ప్రాబ్లమ్స్ ఉన్నా ప్రతి ఒక్కరికి ఉంటాయండి. ఈవెన్ మగవాళ్ళకు కూడా చాలా ప్రాబ్లమ్స్ ఉంటాయి. వాటిని అన్నిటినీ ఫేస్ చేస్తూ ఫ్యామిలీస్ బాధ్యతలు ఎలా చేస్తారో, మనం కూడా ఇంట్లో ఎలా బాధ్యతగా చేస్తామో బయట కూడా అన్ని రంగాల్లో అలాగే చేయాలని నా కోరిక.
మీరు చెప్పండి మేడం, ఎట్లా అనిపిస్తుంది మహిళా దినోత్సవం సందర్భంగా తోటి మహిళలకు మీరు ఏం చెప్తారు?
అయితే అంతర్జాతీయ మహిళా దినోత్సవాన్ని జరుపుకుంటున్న తరుణం లోపల మన దేశం లోపల సామాజికంగా మహిళా సాధికారతను సాధించే దిశగా మన ప్రభుత్వము 2014 నుండి Sarojini Naidu nightingale of India గారి గానకోకిల గారి పుట్టినరోజు సందర్భాన్ని మనకు జాతీయ మహిళా దినోత్సవంగా ప్రకటించిండ్రు. మరి ఇటువంటి సందర్భం లోపల మహిళ ప్రతి రంగంలో దూసుకు వెళ్తుంది. అనంత శక్తి దాగి ఉన్నది ఒక అక్షరం, అదే స్త్రీ. మరి అటువంటి శక్తి కలిగిన స్త్రీకి కొన్ని అవరోధాలు ఉంటాయి, శారీరకంగా కానీ మానసికంగా కానీ. అయితే శారీరకంగా అవరోధాలను అధిగమించగలగాలి, మానసికంగా ఖచ్చితంగా అనుభవిస్తుంది, డౌట్ లేదు. జెంట్స్ కంటే లేడీస్ మహిళలు చాలా స్ట్రాంగ్గా ఉంటారు, ఏ విషయానికి కుంగిపోరు, ఎలాంటి నిర్ణయాలు తీసుకోవడంలో కుటుంబం లోపల తల్లి పాత్రనే ఎక్కువ పోషిస్తుంది. మనకు పూర్వము ఎప్పటి నుండి వేదాల కాలం నుండి చూసుకున్నప్పటికీ మాతృస్వామ్య దేశంగా ఉన్నప్పుడు సుభిక్షంగా ఉంది. ఆ తర్వాత ఎక్కువగా మహిళ ప్రతి దాంట్లో కళాత్మకంగా ఉంటుంది. ఎందుకంటే కన్న దగ్గర నుండి పిల్లల్ని ఎంత చక్కగా పోషించుకుంటుంది, ప్రతి విషయం లోపల లాలన చేయడము, పాలన చేయడము, ప్రకృతిని చూసి మన మహిళ తనకెవరు చెప్పలేదు, ప్రకృతిని చూసే తను ఫాలో అయింది. ఏ విషయంలో కానీ పక్షులను చూసి పిల్లల్ని ఎలా బుజ్జగించాలి, ఎలా పాడి నిద్రపుచ్చాలి, ఏ కళ పూర్వం నుండి ఏ రీసెర్చ్ చేసినా బయటపడిన కళ లోపల ప్రతి ఒక్క కళ మహిళకు దగ్గరగా ఉన్నవి, కళాత్మకంగా ఉంటుంది మహిళ. అప్పుడు ఏ రంగంలోనే రాణించగలుగుతుంది. దానికి ఇంకా మైండ్ సెట్ మన లోపల ఇంకా కావాలి. ఎంతసేపు మనల్ని ఎవరో రక్షించాలని మాత్రం ఎట్టి పరిస్థితుల్లో మనము అలాంటి థాట్కి రానే రాకూడదు. ఎలాంటి పరిస్థితులు వచ్చినా ఫస్ట్ నేనే ఫేస్ చేస్తా, అది మైండ్ సెట్ మారాలి. మనం ఎన్ని చట్టాలు తీసుకురండి, ఎన్ని శిక్షలు వేయండి, మనం ఎంత చెప్పినప్పటికీ మార్పు రాదు. ఫస్ట్ మహిళగా మనము ఆ ప్రాబ్లం నుండి ఎలా బయటపడాలి, ఆ క్షణంలో మనం ఎలా రియాక్ట్ అవ్వాలి ఇమీడియట్గా అన్న ఆలోచన మనకు ఉండాలి. ఎంతసేపు నాకు ఏదో జరుగుతుంది, నేను ఎలా కాపాడుకోగలను అన్న ఫీలింగ్లో మాత్రం ఉండకండి. దయచేసి ఈ జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా విన్నవించుకునేది ఒక్కటే, ప్రతి ఒక్క బిడ్డని మనమేంటి ఉగ్గుపాలతోనే రంగరించి వాళ్ళని పెంచాలి. ఉంటారు కీచకులు, ఉంటారు ప్రతి చోట కీచకులు ఉంటారు. మనము ఉండకూడదు అనకూడదు, ఉంటారు. వాళ్ళ నుండి రక్షించుకునే శక్తి మనము తెచ్చుకోవాలి, అది మనము సమాజానికి అందించాలి. ధన్యవాదాలు.
సమాజంలో చూసుకున్నట్టయితే చిన్నపిల్లలు సైతం అంటే ఒక ఈ ఫోన్లకు కానీ అడిక్ట్ అవుకుంటూ మహిళ అంటే చిన్నపిల్లలు అడిక్ట్ అవుకుంటూ చెడు మార్గాల్లో వెళ్ళే పరిస్థితి ఉంది కాబట్టి వాళ్ళకి మీరు ఏం చెప్తారు జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా?
జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా మహిళలందరికీ శుభాకాంక్షలు.
పిల్లలకు ఫోన్ ద్వారా బాగా అడిక్ట్ అవుతున్నారు. ఫోన్ మాత్రం వాళ్ళ పిల్లలు చూస్తుంటే ఫోను ఏం చూస్తున్నారు పిల్లలని మనము కనుక్కోవాలి.
అంటే మహిళలకు సంబంధించి ఆత్మవిశ్వాసంతో ముందుకెళ్ళాలి. ఎటువంటి సమస్యలు వచ్చినా తోటి మహిళలతో తన సమస్య పరిష్కార దిశగా ముందుకెళ్ళాలి తప్ప ఆత్మ ధైర్యం కోల్పోకుండా ముందుకెళ్ళాలి. ఈ యొక్క అందరూ కూడా మహిళలకు సంబంధించి సమస్యలు చాలా ఉంటాయి. అవి పరిష్కార దిశగా మనం ముందుకెళ్ళినట్లయితే అవి సమస్య అంటే పరిష్కారం అవుతాయి. కానీ మన ఆత్మస్థైర్యం కోల్పోవద్దని చెప్పి మహిళా దినోత్సవం సందర్భంగా ఈ యొక్క మహిళలు చెప్పడం జరుగుతుంది. కెమెరామెన్ ఎల్లోర్తో మహేష్, ఆర్టీవీ, ఉమ్మడి మెదక్ జిల్లా.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.